Khammam జిల్లా మణుగూరు డిపో ఎదుట కండక్టర్లు, డ్రైవర్లు పదహారు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. మణుగూరు డిపో నుంచి గోదావరిఖని, మంచిర్యాల ప్రాంతాలకు గత కొన్నేళ్లుగా కండక్టర్తో గోదావరిఖని సర్వీసులు ఉండేవని, ఇప్పుడు సింగిల్ డ్రైవర్తో సర్వీసులు నడుపుతూ తమపై పని భారాన్ని పెంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దూర ప్రాంతాలకు ఈ సింగిల్ డ్రైవర్ సర్వీసుల కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయంటున్నారు. దూర ప్రాంతాలకు కండక్టర్తో కూడిన బస్సును పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే మణుగూరు ఆర్టీసీ డిపో తీవ్ర నష్టాల్లో ఉందని, ఆర్టీసీ డిపోను కాపాడాలంటూ నినాదాలు చేశారు.
ఈరోజు టెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదహారు రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన గోదావరి గని సర్వీస్ని ఎక్స్ప్రెస్ సర్వీస్గా కండక్టర్ సర్వీస్తో నడిపించాలని, మహాలక్ష్మి పథకాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అది కాక ఆ ప్లేస్లో వన్ మ్యాన్ సర్వీస్గా సూపర్ లగ్జరీ సర్వీస్ పెట్టి దాన్ని మళ్ళీ మంచిర్యాల ఎక్స్టెన్షన్ చేసి ఒక సింగిల్ డ్రైవర్తో నడిపిస్తున్నారు. ఇదంతా మన ఏజెన్సీ ఏరియాలో యాక్సిడెంట్లు అవ్వడానికి కూడా అవకాశం ఉంటది. కాబట్టి వన్ మ్యాన్ సర్వీస్ అనేది చాలా తప్పు తప్పు నిర్ణయంతో ఈ యాజమాన్యం నడిపిస్తుంది. కాబట్టి అధిక పని భారాన్ని తగ్గించాలని మేము కోరుకుంటున్నాం.
ఈ టెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గోదావరిఖని సర్వీసు గతంలో కండక్టర్తో ఎక్స్ప్రెస్ సర్వీస్గా నడిచేది. దానివల్ల డిపోకు అధిక లాభాలు వచ్చేవి. అది మహాలక్ష్మి పథకంతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకాన్ని కూడా అమలు చేస్తూ ఎక్స్ప్రెస్ సర్వీస్ నడిచేది. దాని గత.